ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే, పంతొమ్మిదవ తేదీ నుంచి శుక్రుడు గురువుతో కలుస్తున్నాడు, వృషభ రాశిలో ఉన్న గురువుతో. కాకపోతే ఈ రెండు గ్రహాలు కూడా అస్తంగత్వ దోషంలో ఉంటున్నాయి. అయితే ఎప్పుడైతే ఈ అస్తంగత్వ దోషంలో ఈ యొక్క రెండు గ్రహాలు ఉంటూ మరలా ఈ కుజరాహువులు కలయిక ఉన్నప్పుడు ద్వాదశ లగ్నాల వారికి, ద్వాదశ రాసుల వారికి, లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకోండి, లేదా రాశి కనుక తెలిస్తే రాశి నుంచి వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ పర్టికులర్ అంశం మీద కాస్త జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాలు తెలుసుకుంటూ, అదేవిధంగా అసలు జాతక చక్రం లేదు, లేదా నా దగ్గర ఎటువంటి నక్షత్రం తెలియదు, కానీ పరిస్థితి ఇలా ఉంది అని అనుకునేటప్పుడు అమ్మవారి యొక్క నామాలలో ఏ నామాన్ని మీరు స్మరించినట్లయితే అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున లగ్నము, మిథున రాశి. మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క రాశి వారికి ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో, అంటే పన్నెండవ స్థానంలో శుక్ర గురువులు అస్తంగత్వ దోషంలో ఉండడము, దశమ స్థానం అంటే వృత్తి స్థానంలో కుజరాహువులు కలిసి ఉండడం అనేటువంటిది. ఇన్ని రోజుల నుంచి మీ యొక్క లగ్నాధిపతి అయినటువంటి బుధుడు వెళ్ళి కుజరాహులతో కలిసి ఉన్నందుకు ఏదైతే గతంలో మీరు వృత్తి సంబంధించినటువంటి విషయంలో స్ట్రెస్ ఏదైతే ఉందో అది కొంతవరకు తగ్గుముఖం పడుతుంది. మరి కొంతవరకు అంటున్నారు, మిగిలింది ఉంటుందా? ఉంటుంది. ఎందుకంటే ఆ కుజుడు అక్కడే ఉన్నాడు ఇంకా రాహుతో పాటు, కాబట్టి దాదాపుగా ఇంకో ముప్పై ఐదు ఐదు రోజుల పాటు అక్కడే ఉంటాడు దాదాపుగా. కాబట్టి ఇక్కడ ఇది ఏం చేయాలి అంటే, ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ కుజుడిల్లి అక్కడ ఉండడం అనేటువంటిది ఒక రకంగా ధన సంబంధించినటువంటి విషయంలో కూడా ప్రోగ్రెస్ ఇస్తుంది. కాకపోతే ఈ పన్నెండవ స్థానంలో ఎప్పుడైతే శుక్రుడు గురువు ఉన్నారో, ఇది విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేద్దామని ఎవరైతే మీడియేటర్ని నమ్మి మీరు ధనాన్ని పెడుతూ ఉంటారో ఈ యొక్క విషయంలో కాస్త చూసుకొని కరెక్ట్ పర్సన్ని మీరు ఎంచుకోవాలి. ఎందుకంటే మిథునం వారికి ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒకవైపు ఆపర్చునిటీ కనిపిస్తున్నట్టుగా ఉంటుంది, లేదా విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడానికి, లేదా విదేశీ కంపెనీస్తో ఏదైనా డీల్స్ సెట్ చేసుకోవడానికి. ఎట్ ఏ సేమ్ టైం పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి శుక్రగురు అస్తంగత్వం వల్ల ఈ ఇన్వెస్ట్మెంట్ మనం ముక్కు మొహం తెలియని వాళ్ళతో చేస్తున్నాము, ఇది ఎక్కడైనా బ్లాక్ అవుతుందా అన్నట్టు ఉంటుంది. ఎందుకు అంటే బ్లాక్ అయ్యేటువంటి యోగం అక్కడ రవి ఇస్తున్నాడు వెరీ క్లియర్లీ మీడియేటింగ్ ద్వారా, because of third lord Ravi ఇక్కడ. సో మధ్యవర్తిని, సరైనటువంటి మధ్యవర్తిని మీరు కనుక ఎంపిక చేసుకోకపోన చేసుకోనట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీ మనీ ఇన్వెస్ట్మెంట్లో బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంది. మరి ఇక్కడ ఏం చేయాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆదివారాలు, ప్రత్యేకంగా ఆదివారాలు కానీ అదేవిధంగా శుక్ర గురువారాలు కానీ గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో దగ్గరలో మీకు దగ్గరలో ఉండేటువంటి ఎనీ శివాలయం కానీ లేకపోతే విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి అక్కడ ఒక గ్రూపు, కొంతమంది చూడండి ఒక్కోసారి ఇళ్లల్లో కూడా కొన్ని భజనలు కానీ లేకపోతే ఇట్లాంటివి పారాయణాలు కానీ చేస్తూ ఉంటారు. అలాగా ఒక గ్రూపును మీరు క్రియేట్ చేసుకుని ఆ పారాయణాలు లాంటివి విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు చేస్తున్నట్లయితే, because of third house అంటే కమ్యూనికేషన్, మీరు ఒక పుణ్యకార్యం కోసం ఒక కొంతమందిని కమ్యూనికేట్ చేసి పుణ్య పుణ్య సంబంధంగా అంటే దేవతా సంబంధించిన పారాయణం కానీ ఇట్లాంటిది ఏదైనా మీరు కండక్ట్ చేయగలిగితే, ఒక చిన్న గ్రూప్ ఇవాళ రేపు చాలా ఈజీ, తెలిసిన వాళ్ళు నలుగురిని కలిపి ఒక గ్రూప్ క్రియేట్ చేసి అందులో ఫలానా రోజు ఫలానా పారాయణం మనం అనుకుంటున్నాము, సో we all gather అవుదాం అక్కడ, ఆదివారం గ్యాదర్ అవుదామా, శుక్రవారమా, గురువారమా, అందరూ కూర్చుంటారు చక్కగా విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాల్లో, లేకపోతే ఆదిత్య హృదయ పారాయణము లేదా హనుమాన్ చాలీసాను ఇట్లాంటివి ఏదైనా చేస్తే ఏమవుతుందంటే ఇక్కడ ఒక మిస్కమ్యూనికేషన్ ద్వారా మీకు ఏదైతే గ్రహస్థితి వచ్చి మిమ్మల్ని మిస్కమ్యూనికేషన్ చేస్తూ ఇన్వెస్ట్మెంట్ చేసి బ్లాక్ అయ్యేటువంటిది ఏదైతే ఉందో, లేదా విదేశాలకు వెళ్ళేటువంటి ప్రక్రియను ఎవరైతే మీకు సహాయం చేసి అంటే మీకు సపోర్ట్ చేసి సమ్ ఫీజు తీసుకొని చేస్తానని చెప్పని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఈ ప్రక్రియ ద్వారా మీకు క్లియర్ అవుతుంది. ఇంత నేను చేయలేను అనుకుంటే కనుక ఉన్న వాళ్ళల్లోనే గోశాలకు వెళ్ళి గోవులకి ఏదైనా సేవ చేయండి, దాని ద్వారా కూడా మీకు ఇబ్బంది అనేటువంటిది ఉండదు. మరి నక్షత్రము తెలీదు, రాశి తెలియదు, లగ్నం తెలియదు అనుకునేటువంటి వారు ఏం చేయాలి? ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా యూనివర్సల్గాను ఒక రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అండ్ మనుషుల యొక్క జీవితాల్లోనూ ప్రభావం చూపిస్తుంది. ఏమిటది అంటే మనకి ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అవడం వల్ల కుజుడు ప్రభావం అని చెప్పి చెప్పుకున్నాం. అయితే ఈ కుజుడు జలరాశుల్లో రాహుతో కలిసి ఉన్నందుకు అది కాకుండా మనకి రవి యొక్క ప్రభావం అంటే ఎండలు విపరీతంగా వస్తూ సడన్గా వర్షాలు పడడం అనేటువంటిది మనం ప్రకృతిలో ఏదైతే చూస్తున్నామో అదే ఎనర్జీ మనకు చూడండి అంటూ ఉంటారు, బ్రహ్మాండము పిండాండము అంటూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క బ్రహ్మాండంలో జరిగేటువంటిది ఎలాగుందో మనిషి యొక్క జీవితంలో కూడా దాని ప్రభావం పడుతూ ఉంటుంది. అంటే ఏమిటి, ఒక్కొక్కసారి ఎమోషన్ అయిపోతూ ఉంటాడు మనిషి, అగ్రెసివ్ అయిపోతూ ఉంటాడు, ఎమోషన్ అయిపోతూ ఉంటాడు, కన్ఫ్యూజన్ అవుతూ ఉంటాడు. Because of dual సైన్లో ఉన్నాడు కుజుడు. ఎప్పుడైతే డియోల్ సైన్లో ఉన్నాడో మనకి రాహుతో కనెక్టివిటీ వల్ల ఏంటంటే కన్ఫ్యూజన్స్, మనకి యూట్యూబ్లో వచ్చేటువంటి కొన్ని కొన్ని విషయాలు కావచ్చు, కన్ఫ్యూజ్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఎప్పుడైతే ఈ కుజుడు అగ్రెసివ్ ప్లానెట్ ఎవరైతే ఉన్నారో ఈ రాహుతో కలిసి ఉన్నందుకు అందరూ కూడా వారికి ఉదాహరణకి ఫైనాన్షియల్ ఇబ్బంది ఉందనుకోండి ఎవరికైనా, ఈ సమయంలో చందనంతో చందన వాటర్లో కలిపి నరసింహస్వామికి అభిషేకం చేయడం ద్వారా మీకు ఫైనాన్షియల్గా ఏదైతే అధిక ఖర్చులు అవుతున్నాయో ఆ యొక్క అధిక ఖర్చుల నుంచి బయటపడడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి పర్టికులర్గా. అలాగే ఇక్కడ ఎవరికైనా అది అధిక ఖర్చులకి ఒకవేళ ఫైనాన్షియల్ రిలేటెడ్గా ధనం రావాలి, కొంతమంది చూడండి ఎక్కడో మనీ ఇరుక్కుపోయి ఉంటాయి. Because of ఈ శుక్రుడు గురువు స్ట్రక్కింగ్ ప్లానెట్స్ అని చెప్పుకున్నా, అంటే శుక్రుడు గురువు మనీనిచ్చే ప్లానెట్స్ స్ట్రక్ అయ్యాయి, అంటే మౌఢ్యంలో ఉండిపోయాయి. కాబట్టి ఈ పర్టికులర్ దాంట్లో మీకు మనీ ఇరుక్కుపోయిన డబ్బులు వెనక్కి రావాలి ఇప్పుడున్న సిచ్యువేషన్లో అని అనుకున్నట్లయితే మీరు చేయవలసింది ఏమిటంటే, సూర్య భగవానుడు ద్వారా ఇది జరిగింది కాబట్టి, అంటే సూర్యుడి యొక్క అస్తంగత్వంలోకి రెండు గ్రహాలు వెళ్ళాయి కాబట్టి మీరు సూర్యుడిని చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని అయి నమః లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని నమః అని నామస్మరణ చేస్తూ, ముఖ్యంగా శుక్రవారం పూట చపాతీలు ఒక మూడు చపాతీలు కానీ ఆరు కానీ గుర్తుపెట్టుకోండి. వాటిని ప్రత్యేకంగా నూనె మీద కాల్చకుండా, నూనె వేయకుండా కాల్చినటువంటి చపాతీలకి గోధుమలతో చేసిన చపాతీ అంటే మైదా కాదు, మీరు బాగా అర్థం చేసుకోండి. ఆ గోధుమలతో చేసిన చపాతీకి ఒక మూడు కానీ ఆరు కానీ చపాతీలకి తేనె నీట్గా అప్లై చేసి వాటి మీద చిన్న చిన్న ముక్కలుగా చేసి గోవులకు తినిపించండి. ఈ ఏదైతే ఈ ప్రక్రియ ఉందో ఇది ఏ రోజు చేయాలి అంటే ఆదివారము లేదా శుక్రవారం రోజు చేయండి. ఇలా కనుక చేసేటప్పుడు ఈ ప్రక్రియలో ఆదివారం నాడు పాయసం, సగ్గుజావతో చేసిన పాయసాన్ని మీరు సూర్యభగవానుడికి గనక నివేదించినట్లయితే ఈ న్యాచురల్గా అంటే యూనివర్సల్గా ఉండేటువంటి ఈ యొక్క గ్రహస్థితిలో ఈ రవి శుక్ర గురువులతో అస్తంగత్వం చేయబడిన రవి ఈ ఈ ఏదైతే మీరు చేస్తారో మనీ రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ కొంతమందికి వాళ్ళ జన్మజాతకాల్లో సెకండ్ హౌస్ పాడైంది, అందుకని వాళ్ళకి లైఫ్ లాంగ్ ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బంది వస్తూ ఉంటుంది, లేదా ఆ పర్టికులర్ దశ వచ్చినప్పుడు అది. ఇప్పుడు పర్టికులర్గా గోచారంలో ఈ శుక్ర గురువులు కనుక రవి ద్వారా అస్తంగత్వం చెందినప్పుడు ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది. అలాంటి సమయంలో మీరు మరింత ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ యొక్క ప్రక్రియ చేయండి. అలాగే సహజంగానే మనం ఈ మౌఢ్యమి సమయంలో కూడా ఎటువంటి శుభకార్యాలు చేయం. అయితే ఇందులో కొంతమంది కొంత కన్ఫ్యూజన్ ఉంది. ఎలా అంటే రెగ్యులర్గా చేసేటువంటి బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా అని అడుగుతున్నారు. అటువంటి వాటికి ఎటువంటి ఇబ్బంది లేదు. రెగ్యులర్గా మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్, షాప్ పెట్టుకున్నాము, డబ్బులు పంపిస్తుంటాం, వాడు సరుకు పంపిస్తుంటాడు, అటువంటి వాటికి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నన్ను చాలామంది ఈ యొక్క ప్రశ్న అడగడం జరిగింది కాబట్టి ఇటువంటి వాటికి ఇబ్బంది ఏం లేదు. కేవలం పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, ఉపనయనాలు ఇటువంటి వాటికి మాత్రమే కానీ రెంట్ హౌజులకనో లేకపోతే ఇట్లాంటి వాటికి సంబంధం లేదు. ఇంకోటి, ఇప్పుడు కర్తెర అంటారు. ఈ కర్తెర సమయంలో కృత్తికా నక్షత్రంలోకి రవి ఎంట్రీ అవుతున్నటువంటి సమయం అంటారు మనకి ఈ మే పదకొండో తేదీ నుంచి. ఈ ఎప్పుడైతే కృత్తికా నక్షత్రంలోకి ఎంటర్ అవుతున్నటువంటి సమయం ఏదైతే ఉందో ఇది రవి అగ్నితత్వ నక్షత్రంలోకి ఎంటర్ అవుతున్నాడు. కాబట్టి ఏమిటంటే ఇది ఫైరీ ప్లానెట్ ఫైరీ రాశుల్లోకి వెళ్తుంది. అందుకని ఈ ఇరవై నాలుగో తేదీ వరకు ఉన్నటువంటి కర్తెర సమయంలో మాత్రం రెంట్ హౌజెస్ కూడా మారకపోవడమే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ planetary aspect and planetary positions ఏవైతే ఉన్నాయో పర్టికులర్గా వీటికి నేను ఇందాక చెప్పినటువంటి ఆ రెండు రకాల మంత్రము, అదేవిధంగా గోవుకి గోసేవ చేయడము, మరియు వీలైతే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎప్పుడైతే ఈ కుజరాహులు కలిసి ఉన్నాయో ఎవరికైనా సరే చూ గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు తెలియకుండానే కుటుంబ సభ్యుల్లో అన్నదమ్ములతోని, అక్కచెల్లెలతో, లేకపోతే బాబా బావమరిది, లేకపోతే రిలేషన్స్లో కొన్ని కంబైన్డ్గా కొన్ని ఇవి ఉంటాయి, ఆస్తులు అవి ఉంటాయి. అటువంటి వాటిల్లో మీకు కనుక ఎటువంటి గొడవలు జరగకుండా బాగుండాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడము, లేదా మరి కొంతమందికి కోర్టు కేసెస్లో ఇరుక్కొని చాలా గందరగోళంగా ఉంటుంది ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు. అలాంటప్పుడు ఏంటంటే పర్టికులర్గా మీరు వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం చేసుకోవడము చేస్తూ ఉన్నట్లయితే రెగ్యులర్గా మీకు ఏదైతే ఇబ్బంది ఉందో ఈ ఆస్తి సంబంధించిన విషయం, ఈ గొడవలకు సంబంధించిన విషయంలో, ఎందుకంటే చాలామంది నాకు ఏమంటే నేను ఆ వారాహి చేసుకున్నాక నాకు ఈ ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యాయి అని అడుగుతూ చెప్తూ ఉంటారు. అదేవిధంగా మీకు కనుక నాలుగో అధిపతి ఎనిమిదో అధిపతి కాంబినేషన్ మీ జాతకంలో ఉండే యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్న వారు కూడా ఈ టైంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనప్పటికీ కూడా నేను చెప్పినటువంటి మంత్రం చేసుకుంటూ లేదా రోజుకు ఒక్కసారైనా ఉదయం లేదా సాయంత్రం లలితా అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.